తెలుగుదేశం పార్టీలోని కొంతమంది సీనియర్ నాయకులమని చెప్పుకునే ఎమ్మెల్యేలు ఏం మాట్లాడుతున్నారో వాళ్ళకే అర్థం కావట్లే. చంద్రబాబు నాయుడు గారి కంటే సీనియర్ ఎమ్మెల్యే అయినటువంటి బుచ్చయ్య చౌదరి మాట్లాడుతూ ఆంధ్రప్రదేశ్లో లిక్కర్ ఆంధ్ర నుంచి ఆఫ్రికాకు వెళ్ళిపోయింది, ఈ వైసీపీ వాళ్ళ లిక్కర్ మాఫియా అని చెప్తా ఉన్నాడు. ఇంతకంటే బుద్ధి జ్ఞానం లేని మాటలు మరొకటి ఉందా? తంబళ్ళపల్లి నియోజకవర్గం నుంచి జయచంద్రారెడ్డికి బీఫామ్ ఇచ్చింది జగన్మోహన్ రెడ్డా, చంద్రబాబు నాయుడా? ఈయన నామినేషన్ వేసినటువంటి పత్రాల్లో ఈయన వ్యాపారాలు ఏంటివో క్లియర్గా రాశారు. ఆఫ్రికాలో సారా వ్యాపారం ఉందని చెప్పేసి జయచంద్రారెడ్డి మరి ఎలక్షన్లలో పోటీ చేసేటప్పుడే రాసుంటే ఇవన్నీ తెలిసి సీట్ ఇచ్చిన వ్యక్తి చంద్రబాబు నాయుడు గారు, బుచ్చయ్య చౌదరి గారు గుర్తుపెట్టుకోండి. ఆంధ్ర to ఆఫ్రికా వ్యాపారాలు, సారా వ్యాపారాలు చేస్తున్న వారికి టికెట్లు ఇచ్చింది తెలుగుదేశం పార్టీ, చంద్రబాబు నాయుడు గారు. ఇది గుర్తుపెట్టుకొని మాట్లాడితే మంచిది. ప్రజలందరికీ అన్ని నిజాలన్నీ బయటపడిపోతున్నాయి బుచ్చయ్య చౌదరి గారు.